నల్లగొండ జిల్లా కొండమల్లేపల్లి పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో కొండమల్లేపల్లి పట్టణంలో విద్యార్థుల చేత గంజా డ్రగ్స్ కి వ్యతిరేకంగా జులూస్ తీయించడం జరిగింది. గంజాయి అనేది, డ్రగ్స్ అనేది మత్తు రేపే మత్తు పదార్థాలు. మన దేశంలో గంజాయి కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి నిషేధిత పదార్థం. భారతదేశంలో గంజాయి అమ్మినా గాని, గంజాయి త్రాగినా గాని చట్టరీత్యా నేరం. ఇలాంటి మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయని, మానసికంగా, ఆర్థికంగా, శారీరకంగా సామాజిక సమస్యలు తలెత్తుతున్నాయని పోలీస్ శాఖ వారు హెచ్చరించడం జరిగింది. ఇలాంటి మత్తు పదార్థాలు నేరుగా వాడితే మెదడు మీద ప్రభావం చూపించే అవకాశం ఉందని, గంజాయి వాడకం వల్ల మత్తు వ్యసనానికి బారిన పడడం, యుక్త వయసులో ఉన్న యువకుల భవిష్యత్తు నాశనం అవుతుందని, యువకులు గంజాయి డ్రగ్స్ తీసుకోకూడదని, వారి జీవితాలను నాశనం చేసుకోవద్దని కొండమల్లేపల్లి పోలీస్ శాఖ వారు హెచ్చరించడం జరిగింది. మత్తు పదార్థాలు నేటి యువతరాన్ని చిత్తు చేస్తున్నాయని, ఒక్కసారి ఈ విష వ్యసనాలకు అలవాటు పడ్డవారు వాటిని వదులుకోలేక చివరకు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నిర్వీర్యం అయిపోతున్నారని పోలీస్ శాఖ వారు యువకులకు హెచ్చరించడం జరిగింది. ఇలాంటి మత్తు పదార్థాలు ఎవరైనా అమ్మినచో వారికి పోలీస్ శాఖ తరపు నుండి చట్టరీత్యమైన చర్యలు తీసుకుంటామని పోలీస్ శాఖ వారు కొండమల్లేపల్లి సిఐ ధనంజయ్ గౌడ్ గారు, అలాగే కొండమల్లేపల్లి ఎస్ఐ రామూర్తి గారు హెచ్చరించడం జరిగింది.
వద్దురా వద్దురా, డ్రగ్స్ పక్కన పెట్టు, డ్రగ్స్ పక్కన పెట్టు.
ఇక్కడ చాలా మంది చాలా మంది మన దగ్గర ఏమంటున్నారు సార్ అంటే, మల్లేపల్లి కూడా డ్రగ్స్ ఉన్నాయి సార్, మల్లేపల్లి కూడా గంజాయి ఉన్నాయి సార్, నిఘా పెట్టండి సార్ అంటున్నారు. వాస్తవం నిఘా నిఘా అంటే ఏంటంటే పోలీస్కి మూడో నేత్రం పబ్లిక్, పబ్లిక్ అండ్ మీడియా. నా అపీల్ ఏంటంటే ప్రతి ఒక్కడు ఏమనుకుంటాడంటే, నా కొడుకు తాగుతలేడు కదా, నా కొడుకు బుద్ధిమంతుడు కదా, నా బిడ్డ నా బిడ్డ బుద్ధిమంతురాలు కదా. కానీ సమస్య మన ఇంటి వరకు వచ్చే వరకు దాని బాధ తెలియదు. మన ఇంట్లో మన కొడుకు మన బిడ్డను డ్రగ్స్ బానిస అయినప్పుడు ఆ బాధ తెలుస్తుంది. నాకేముందులే అనడం అనేది పెద్ద డేంజరు. మీకు అందరు నా అప్పీల్ ఏంటంటే, ఈరోజు మనం మీకు ఒక ప్రోగ్రామ్ చేస్తాం. ఈ రోజు వరకే కాకుండా మీకు అందరికీ మా పోలీస్ నెంబర్ ఇస్తాము. ఎవరి పేరు కూడా డిస్క్లోజ్ కాదు. మీకు ఎక్కడైనా డ్రగ్స్ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా జస్ట్ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేయండి. మేము మా ప్రయత్నం మేము చేస్తాము. నిఘా అంటేనే మీరు శివుడికి మూడో శివుడికి మూడో నేత్రం అంటారు కదా, శివుడికి మూడో కన్ను అంటారు. శివునికి మూడో కన్ను కాదు, శివునికి ఎక్కువ మంది ఇన్ఫార్మర్లు ఉంటారు, శివునికి ఎక్కువ సమాచారం ఉంటుంది. ఇప్పుడు మా మూడో కన్ను మీరు. కాబట్టి దయచేసి నా ఇంటికి రాలేదు కదా, నా కొడుకు నా కొడుకుకి ఎఫెక్ట్ కాలేదు కదా, నా పిల్లలకి ఎఫెక్ట్ కాలేదు కానీ ఆలోచించకుండా, మన కొడుకు మన బిడ్డ కూడా దాంట్లో ఉండొచ్చు, కానీ మనకు తెలియకపోవచ్చు. కానీ అది మన ఏరియాకి రాకుంటే మన వాళ్ళే కాకుండా అందరు కూడా సేఫ్ ఉంటారు. కాబట్టి దయచేసి మా ఎస్ఐ గారు నా నెంబరు, ఎస్ఐ గారి నెంబర్ ఇస్తాడు. దయచేసి మీరు జస్ట్ వాట్సాప్ చేస్తే చాలు, మెసేజ్ చేస్తే చాలు, ఎక్కడ ఎక్కడ గంజాయి ఉంది, ఎక్కడ ఏముందని జస్ట్ వాట్సాప్ కానీ మెసేజ్ కానీ చేస్తే చాలు. మీ పేర్లు కానీ మీ డీటెయిల్స్ కానీ బయటికి ఏం రానియము, రావు. ఖచ్చితంగా మల్లేపల్లి మల్లేపల్లి మీది. మేము టెంపరీగా ఒక టూ ఇయర్స్ ఉండి వెళ్ళిపోయేవాళ్ళం. ఆ టూ ఇయర్స్లో మాది అనిపించుకునే ప్రయత్నం మాకు చేయాలని ఉంది. మీరు కూడా మాకు సాయం చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాం. ఈ ఒక్క డే కాకుండా ఇది ఒక్క డే మనం సెలబ్రేట్ చేస్తాం, ఈ ఒక్క డేకే పరిమితం కాకుండా ఇది కంటిన్యూ కావాలని మాకు అందరికీ పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank
ఎవరైనా కూడా మల్లెపల్లి అనేది డ్రగ్స్ రహిత మల్లెపల్లిగా మనం అందరం కూడా తీర్చిదిద్దాలంటే మీ అందరి సహకారం ఉంటేనే అది సస్యశ్యామలమవుతుంది. కాబట్టి ఈ డ్రగ్స్ అనేది అనేక రకాలుగా ఉంటుంది. అంటే గంజాయి రూపంలో కానీ, తర్వాత ఇంజెక్షన్స్ రూపంలో కానీ, దీనికి చాలా డిఫరెంట్ వేస్ ఉన్నాయి. కొన్ని మత్తు పదార్థాల ద్వారా కానీ ఈ అన్నీ కూడా డ్రగ్స్కి బానిసలైపోతారు. దాన్ని మనం ఒక్కొక్కటి ఏదైనా మీకు చిన్న ఏ యాంగిల్లో చిన్న సమాచారం వచ్చినా కూడా ఇవాళ రేపు మనకి మీరు రే లేటెస్ట్గా వింటున్నాం, పంచర్లేసే సొల్యూషన్స్ ద్వారా కూడా డ్రగ్స్ లెక్క బానిసై దాన్ని మత్తు పదార్థం లోనై పిల్లలు మన గవర్నమెంట్ స్కూళ్ళ దగ్గర కొద్దిగా మా సమాచారం వస్తుంది. అలాంటి వాటికి కూడా వాసన పీల్చేసి బానిసలైపోయి ఈ మనం చూసినాం చాలా వరకు ఫోటోలలో డ్రగ్స్ వస్తే ఎట్టుంటారంటే దానికి బానిసలు అయిపోతే సరిగ్గా నిలబడలు కూడా నిలబడలేడు. అంటే వాని శక్తి మొత్తం కోల్పోతాడు, వాని మైండ్ సెట్ వాని కంట్రోల్లో ఉండదు. మైండ్ సెట్ కంట్రోల్లో ఉన్నప్పుడు ఏంటంటే క్రైమ్కి వాడు బానిస అయిపోతాడు. కాబట్టి డ్రగ్స్ వాడే ప్రతి ఒక్కరు కూడా క్రైమ్ నేచర్ ఎక్కువ ఉంటుంది. ఆ నేచర్ లేకుండా మీరు ఏవి మీకు ఏ విధమైన సమాచారం డ్రగ్స్ గురించి వచ్చినా కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేసి దాన్ని నిర్మూలిస్తాం. మీ అందరూ కూడా వీడికి వచ్చిన వాళ్ళు కాకుండా మీకు రాని వాళ్ళు కూడా ఇవాళ యాక్చువల్గా ఏబీపీ బంద్ ఆ కారణాల వల్ల ఇంకా చాలా ఎక్కువ గ్యాదరింగ్ చేద్దాం అనుకున్నాం. కొన్ని స్కూల్స్ కూడా లేవు. వచ్చినంత వరకు కూడా అందరూ కూడా దీని మీద అవగాహన ఉండి మీ యొక్క పిల్లలు కూడా మంచి మార్గంలో డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా మాకు ఈ ఈ ప్రోగ్రాం కోఆపరేషన్ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా క్రాంతి కాలేజ్ పిల్లలు, అదేవిధంగా జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి వచ్చిన హెడ్ మాస్టర్లు, మిగతా మా కొండమల్లేపల్లి పబ్లిక్ అందరు కూడా మా పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా నమస్తే తెలియజేస్తున్నాను.
you. అవుతుంది. నా నా అప్పీల్ ఏంటంటే, నా రిక్వెస్ట్ ఫస్ట్, ఇప్పుడు రిక్వెస్ట్ అంటున్నా, తర్వాత యాక్షన్ ఉంటుంది. Without prescription, without doctor reference medical షాప్లో ఎవరు కూడా ఏ ట్యాబ్లెట్ అమ్మొద్దండి దయచేసి. ఎందుకంటే రెండు మూడు ట్యాబ్లెట్లని రెండు మూడు కలిపితే అది డ్రగ్ అవుతుంది. దయచేసి మల్లేపల్లిలో ఉన్న మెడికల్ షాప్ అందరి మిత్రులకి విజ్ఞప్తి, నెక్స్ట్ యాక్షన్ ఇప్పుడు విజ్ఞప్తి మాత్రమే, వితౌట్ డాక్టర్ రిఫరెన్స్ ట్యాబ్లెట్స్ కానీ ఏవి కానీ అమ్మొద్దు దయచేసి. ఇది పోలీస్ పబ్లిక్గా చెప్తున్న విజ్ఞప్తి. Thank you very much. Okay, thank you thank you.